షర్మిల గారు,
ఇందాక చెప్పారు కదా, సుబ్బారెడ్డి గారు చెప్పారు కదా.
ఏమ్మా, సుమారుగా 2.5 లక్షల మంది కార్యకర్తలు, నాయకులు వస్తారని దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
సుబ్బారెడ్డి సార్, షర్మిల గారు ఈరోజు చేసిన కామెంట్స్ మీద ఏమంటారు? అంటే ఇప్పటివరకు కాంగ్రెస్ వాళ్లే కుటుంబాన్ని విడదీశారని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అనేది ఇప్పటివరకు ఉన్నది. షర్మిల గారు ఒక మా కుటుంబాన్ని విడదీసింది జగన్ అన్నయ్య గారే, అది మాకు తెలుసు, దేవుడికి తెలుసు, మా అమ్మకి తెలుసు, మా కుటుంబం అని చెప్పేసి చెప్తున్నారు.
ఆమె ఇప్పుడు ఏ పార్టీలో ఉంది? కాంగ్రెస్ పార్టీలో ఉంది ఆమె. కాంగ్రెస్ పార్టీని అన్నప్పుడు ఆమె రియాక్షన్ ఆ విధంగా ఉంటుందని మనం కొత్తగా ఇది చేయాల్సిన పనిలే. దేశమంతా తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత రాజశేఖర రెడ్డి గారిని కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేసింది, ఏ విధంగా చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపి కుట్రపూరితంగా కేసులు పెట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఆయన పేరు ఛార్జ్షీట్లో పెట్టి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆయన్ని అవమానపరిచిందో అవన్నీ ప్రజలు మర్చిపోరు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు అయితే ఘోరం. రాష్ట్ర విభజన, రాష్ట్రాన్ని అడ్డగోలుగా ఈ రోజుకి మనకు రాష్ట్రంలో సరైన రాజధాని లేకుండా ఉన్నాము అంటే, దాని నడి రోడ్డు మీద ఉన్నాము అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. అట్టాటి కాంగ్రెస్ పార్టీలో చేరామా, ఇది కుటుంబంలో సమస్యల్ని మీటింగ్లో చెప్పి అవన్నీ దానికి మనమే అన్నే బాధ్యుడు అని అంటే కూడా కరెక్ట్ కాదు. నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా విభజించింది, ఇదివరకు ఎప్పుడు ఏ విధంగా విభజించింది, ఇప్పుడు ఏ విధంగా విభజించింది, అవన్నీ కూడా ప్రజలు మర్చిపోరు. సరేనా?
సార్, సిద్ధమని భారీ హోర్డింగ్లు పెట్టి వైసీపీ నేతలు వాళ్ళని వాళ్ళే మోసగించుకుంటున్నారు తప్పితే ప్రజలు సిద్ధంగా లేరు అనేది ప్రతిపక్షాలు.
ఇప్పుడు సిద్ధం
ఎవరు అది కాదమ్మా,
పెట్టినందువల్ల నిన్ను కానీ ప్రజలు కానీ మేము మోసం చేస్తున్నామమ్మా? ఎవరిని మోసం చేయట్లేదమ్మా. మేము అడుగుతున్నాం, మా పార్టీ తరఫున ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాం కాబట్టి మన మీద దుష్ప్రచారం చేస్తున్నారు మీడియా, కొంత పచ్చ మీడియా వాళ్ళు కొంతమంది, కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు వాళ్ళ మీద మన మీద దాడి చేసే కార్యక్రమం చేస్తున్నారు. దాన్ని తీవ్రంగా తిప్పికొట్టాలి కానీ దానికి మీరు సిద్ధమా అని మా కార్యకర్తలను మోటివేట్ చేసుకునే దానికే మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నామమ్మా. అంతేగాని
కాదు, ఒక విషయాన్ని ప్రజలు సిద్ధంగా లేరని చెప్పిన వ్యక్తులు ఒకసారి ప్రజలకి వెళ్తే దాన్ని అడిగితే తెలుస్తుంది. ప్రజల దగ్గరికి గ్రామాలకి పోయి వాళ్ళని అడిగితే అది తెలుస్తుంది. మైకిల ముందు ఈ టీవీల ముందు కూర్చొని మాట్లాడే కంటే డైరెక్ట్గా క్షేత్రస్థాయికి పోయి ఆ క్షేత్రంలో నా ప్రజలతో మాట్లాడి మమేకమైతే అప్పుడు వాస్తవాలు ఏంటో తెలుస్తాయి. ఇవాళ చెప్పినవన్నీ కూడా.
సార్, ఎంతవరకు మీ ప్రత్యర్థి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీ లిస్ట్లో షర్మిల కూడా యాడ్ అయ్యారంటే ఏం చెప్తారు సార్?
కాలేదు. కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో, బీజేపీ పార్టీకి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎన్ని శాతం ఓట్లు ఉన్నాయి? గత 2 ఎలక్షన్ల నుంచి చూసాం. మేము కాంగ్రెస్ పార్టీగానే చూస్తాం, కానీ అందులో పార్టీ అధ్యక్షుడు ఎవరా ఈ రాష్ట్రంలో అనేదానికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఓకే,
రాష్ట్రంలో చాలా పార్టీలు ఉన్నాయి.
కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఉంది.
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఉంది, సిపిఎం ఉంది, లోక్సత్తా ఉంది, అన్ని పార్టీలు, బహుజన్ పార్టీ ఉంది, అన్ని పార్టీలు ఉన్నాయి. దానికే ఉంది, ఎన్నికలు వచ్చినప్పుడు అందరూ మాట్లాడతారు, ఎవరు మాట్లాడతారు. కానీ రాష్ట్రానికి ఏ పార్టీ ఏం చేసింది, రాష్ట్రానికి ఏ నాయకుడు ఏం చేశాడు, ఆయన హయాంలో ఏం చేశారు అనేది మన ముఖ్యం.
ఏ పార్టీ అన్యాయం చేసింది?
ఇప్పుడు చేసింది ఒక విషయాన్ని, రేపు ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒకే విషయాన్ని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఓ పక్క వచ్చి పెత్తందారీ వ్యవస్థ, ఒక వచ్చి సామాన్యుడి తాలూకా సంక్షేమం, అటు చంద్రబాబు నాయుడు తాలూకా 14 సంవత్సరాల్లో ఆయన చేసిన పరిపాలన, ఇటు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పాలన, దానికి బేరీజు వేసుకుని అడగమంటున్నాం. అందులో అంతే తప్ప ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని మాయ చేయలేదు, ఎవరిని దగా చేయలేదు. బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పలేదు, వస్తే నిరుద్యోగం గుర్తిస్తారని చెప్పలేదు, లేదు లేదు మహిళలకు వచ్చి వడ్డీ మొత్తం రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేయలేదు. మా ముఖ్యమంత్రి చెప్పారు, ఎవరైతే డ్వాక్రా మహిళలు వచ్చి దాచుకున్న డబ్బు ఉందో నాలుగు దఫాల్లో వారికి ఉన్న బ్యాంకులో అప్పులంతా ఇస్తామన్నా నిన్న రోజున 4వ దఫా ఇచ్చాం. అవునా కాదా? ఇది వాస్తవమా కాదా?